నా తండ్రి నా దాత నా ఇష్టదైవమా! నన్ను మన్ననసేయు నారసింహ! దయయుంచు నా మీద తప్పులన్ని క్షమించు నిగమగోచర నాకు నీవే దిక్కు. నే దురాత్ముడనంచు నీ మనంబున కోపగింపబోకుము స్వామి ఎంతకైనా ముక్తిదాయక నీకు మ్రొక్కినందుకు నన్ను కరుణించి రక్షించు కమలనాభ! దండి దొరవంచు నీ వెంటదగిలినాను నేడు ప్రత్యక్షమై నన్ను నిర్వహింపు భూషణ వికాస! శ్రీధర్మపుర నివాస! దుష్ట సంహార! నరసింహ! దురిత దూర! ఆ ఆ ఆ ఆ ఆ. భావం: ఓ నరసింహ! నా తండ్రి, నా దాత, నా ఇష్టదైవమా! నన్ను అభిమానించే నరసింహ! నా తప్పులు క్షమించి నన్ను మన్నించు. ఓ వేదముతో గోచరించే స్వరూపం కలవాడా! నాకు నీవే దిక్కు. నేను ఏం చేసినా కూడా నన్ను దురాత్ముడని భావించి నాపై కోపానికి రాకు. నీకు మొక్కినందుకు నన్ను కరుణించి కాపాడు. ఓ కమలనాభుడా! గొప్ప దొరవని గ్రహించి నీ వెంట తగులుకొన్నాను. నేడు ప్రత్యక్షమై నాకు మార్గ నిర్దేశనం చేయగలవు.